మద్యం స్కామ్ కేసులో విచారణలో భాగంగా జగన్ పత్రిక editor Dhanunjaya Reddy P A K Nageswara Reddy ఇంట్లో విజయవాడ పోలీసులు సోదాలు నిర్వహించారు. నిందితులు నిందితులు అక్కడ ఉండే అవకాశముందని అనుమానంతో సెర్చ్ వారెంట్తో వెళ్లినట్లు తెలుస్తోంది. జగన్ పత్రిక సంపాదకుడు ఆర్. ధనుంజయరెడ్డి నివాసంలో విజయవాడ పోలీసులు సోదాలు జరిపారు. జగన్ వ్యక్తిగత సహాయకుడు కె. నాగేశ్వరరెడ్డి ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్లారు. విజయవాడ వెటర్నరీ కాలనీలో పక్కన పక్కపక్క వీధుల్లో వీరు నివాసం ఉంటున్నారు. మద్యం స్కామ్లో నిందితులైన మాజీ I A S Dhanunjaya Reddy, Jagan O S D Krishnamohan Reddy అక్కడ ఉండే అవకాశముందన్న సమాచారంతో గురువారం ఈ సోదాలు నిర్వహించాడు నిర్వహించారు. విజయవాడ సెంట్రల్ ఏసీపీ దామోదర్ ఆధ్వర్యంలో పోలీసులు ముందుగా వారికి సెర్చ్ వారెంట్ ఇచ్చారు. నిందితుల గురించి కొన్ని ప్రశ్నలు అడిగారు. వీళ్లిద్దరూ తరచూ మీ వద్దకు వస్తారని సమాచారం ఉంది. వీరి సెల్ఫోన్లు స్విచ్ ఆఫ్లో ఉన్నాయి. ఒకవేళ వారు మళ్లీ మీ వద్దకు వస్తే మాకు తెలియజేయండి అని స్పష్టం చేసి అక్కడి నుంచి వెళ్లిపోయారు. మద్యం స్కామ్లో నిందితుల కోసం ఆరా తీసేందుకు పోలీసులు రాగా దీనిని జగన్ తోర రోతా మీడియా, పత్రికా స్వేచ్ఛపై దాడిగా చిత్రీకరించడం గమనార్హం.